హాయ్ ఫ్రెండ్స్, మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఇది మకర సంక్రాంతికి పెద్దలకి పెట్టే గుమ్మడికాయ అండి. ఈ మా ఫ్రెండ్స్ కొంతమంది ఏమన్నారంటే, బ్రదరు అంటే పాదుని చూపించు బ్రదరు ఎలా ఉంటుంది అనేసి అడిగారు. అడిగితే ఇదండి, ఇప్పుడు అంటే నాకు కొద్దిగా ఖాళీగా లేకపోవడంతో నేను వర్క్ చేసుకోవడంతో ఈరోజు నాకు ఖాళీ అయ్యింది. అందుకు ఈరోజు మా ఫ్రెండ్స్కి చూపెడుతున్నాను. ఇది మకర సంక్రాంతి రోజు ఏంటంటే పెద్దలకి పెడతారండి. పెద్దల్ని పిలిచేసి ఇంట్లో అంటే గుమ్మడికాయలతో పప్పలు చేస్తారండి. ఆ పప్పలు చేసుకునే విధానం ఏంటంటే వరిపిండి బెల్లం మిక్స్ చేసి వండుతారండి. ఈ గుమ్మడికాయని కోసుకుంటారండి. కోసుకుని అవి వీళ్ళు వీళ్ళుగా చేసేసి చేసుకుంటారండి. వీళ్ళు అంటే ఈ వరిపిండి ఇది ఉంటుంది కదండి, అది మిక్స్ చేసిన తర్వాత అది బాగా ఉడికిన తర్వాత ఈ ముక్కలు వేసుకుంటారండి. ముక్కలు వేసుకున్న తర్వాత అది పేస్ట్లా అవుతుందండి. పేస్ట్లా అయిన దాన్ని తీసుకొని దీంట్లో వేస్తారండి. వేసుకొని నూనెలో వేపుతారండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.